మీరు సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు చూసే ఉంటారు. ఒక అమెరికన్ సిటీ రోడ్డు మీద మనుషులు నిలబడి ఉంటారు. నడవరు, మాట్లాడరు, ముందుకి వంగిపోయి అలానే స్టిక్ అయిపోతారు. కొందరు కూర్చున్నట్టే ఉంటారు. కొందరు పడిపోయినట్టే కనిపిస్తారు. చుట్టూ ట్రాఫిక్ ఉంటుంది. షాప్స్ ఓపెన్లోనే ఉంటాయి. కానీ ఆ మనుషులు మాత్రం వేరే ప్రపంచంలో ఉన్నట్టు అనిపిస్తారు. ఈ వీడియోలు చూసిన తర్వాత దీన్ని zombie సిటీ అంటున్నారు. అసలు నిజంగా అక్కడ ఏం జరుగుతుంది? ఏ డ్రగ్ వల్ల వాళ్ళు ఇంపాక్ట్ అయ్యారు? ఎందుకు ఆ మనుషులు ఇంకా అలానే ఉన్నారు? ప్రతి ఒక్క విషయాన్ని ఈ వీడియోలో క్లియర్‌గా చూసేద్దాం. ఈ వీడియో ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Welcome to mana mind set. ఈ చోటు పేరు Kensington. ఇది ఎడారిలో లేదు. బోర్డర్‌కి దగ్గరలో లేదు. ఒక సాధారణ అర్బన్ ఏరియా. ఇది అమెరికాలోని ఒక పెద్ద నగరం మధ్యలో ఉన్న ప్రాంతం. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతం ఒక తీవ్రమైన డ్రగ్ సమస్యకు మెయిన్ ఏరియాగా మారింది. అక్కడ కనిపించే విజువల్స్ అసాధారణంగా అనిపించడానికి కారణం అదే. ఫస్ట్ మనం ఒక విషయం క్లియర్‌గా అర్థం చేసుకోవాలి. అదేంటంటే అక్కడ ఉన్న మనుషులు నటించడం లేదు. వాళ్ళు భయపెట్టడానికి అలా ఉండడం లేదు. వాళ్ళు కావాలనే అలా నిలబడడం లేదు. వాళ్ళ శరీరాల మీద వాళ్లకు పూర్తిగా కాన్షియస్‌నెస్ ఉండదు. అందుకే వాళ్ళు అలా కనిపిస్తారు. ఇది ఫిజికల్ ప్రాబ్లమ్ కాదు. ఇది బాడీలో పనిచేసే ఒక ప్రత్యేకమైన డ్రగ్ ఇంపాక్ట్. ఆ డ్రగ్ పేరు ఫెంటానిల్. ఇది ఒక సింథటిక్ ఒపియాయిడ్. అంటే సహజంగా దొరికే డ్రగ్ కాదు. ల్యాబ్‌లో తయారు చేసే కెమికల్ డ్రగ్. మెడికల్‌గా తీవ్రమైన నొప్పి ఉన్న క్యాన్సర్ రోగులకు మాత్రమే చాలా నియంత్రణతో వాడే మందు. కానీ అదే పదార్థం అక్రమంగా వీధుల్లోకి వచ్చాక పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఫెంటానిల్ ఎంత బలమైన డ్రగ్ అంటే ఇది హెరాయిన్ కంటే చాలా రెట్లు ఎక్కువ శక్తివంతమైనది. చాలా చిన్న మోతాదే శరీరంపై పెద్ద ప్రభావం చూపిస్తుంది. నొప్పి మాత్రమే కాదు, శరీరం స్పందించే విధానాన్ని మందగిస్తుంది. అందుకే ఈ డ్రగ్ తీసుకున్న తర్వాత మనిషి పూర్తిగా పడిపోడు, పూర్తిగా స్పృహ కోల్పోడు, మధ్యలోనే ఆగిపోతాడు. సో అక్కడ మనుషులు జాంబీలా నిలబడిపోతారు. ఫెంటానైల్ తీసుకున్నప్పుడు మైండ్ కొంతవరకు పనిచేస్తుంది. కానీ శరీరానికి వెళ్ళే సిగ్నల్స్ స్లో అవుతుంది. బోన్స్ పూర్తిగా రిలాక్స్ అవుతాయి. బ్యాలెన్స్ పోతుంది. సో మనిషి నిలబడి ఉండగలుగుతాడు కానీ సరిగ్గా కదలలేడు, మాట్లాడలేడు. కొంతమంది ముందుకు వంగిపోతారు. కొంతమంది కూర్చున్నట్టే ఉండిపోతారు. ఇది స్పృహ లేని స్థితి కాదు. ఓన్లీ కాన్షియస్‌నెస్ సగం మాత్రమే ఉంటుంది. ఇది బయట నుంచి చూస్తే చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఆ మనిషి లోపల తీవ్ర నొప్పి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. చాలామంది మొదట ఈ డ్రగ్‌ని ఎస్కేప్ కోసం తీసుకుంటారు. అంటే బాడీ పెయిన్స్, మెంటల్ ప్రెషర్, జీవితం మీద ఆశ కోల్పోవడం ఇవన్నీ కలిసినప్పుడు ఒక టెంపరరీ రిలీఫ్ కోసం ఈ డ్రగ్ యూజ్ చేయడం స్టార్ట్ అవుతుంది.
కానీ ఫెంటానైల్లో సమస్య ఏంటంటే, ఇది చాలా వేగంగా అలవాటు చేస్తుంది. శరీరం వెంటనే దీనిపై డిపెండ్ అవుతుంది. ఒక్కసారి అలవాటైతే దాన్ని మానేయడం చాలా కష్టం. డ్రగ్ లేకపోతే శరీరం తీవ్రమైన విత్డ్రావల్ లక్షణాలు చూపిస్తుంది. షివరింగ్, వాంతులు, నొప్పి అండ్ భయంకరమైన అసౌకర్యం. అందుకే చాలామంది అదే డ్రగ్ వైపు వెళ్ళిపోతారు. అలా ఒక లూప్లో చిక్కుకుంటారు. కెన్సింగ్టన్లో కనిపించే చాలా మంది మనుషులు ఈ లూప్లోనే ఉన్నారు. ఇక్కడ మరో విషయం కూడా ఉంది. ఫెంటానైల్ వీధుల్లో చాలా లో ప్రైస్కే దొరుకుతుంది. క్వాంటిటీ చిన్నదే కావడం వల్ల డీలర్లు దీన్ని ఎక్కువగా వాడతారు. కానీ అదే కారణంగా ఓవర్ డోస్ చాలా ప్రమాదం. కొద్దిగా క్వాంటిటీ తేడా వచ్చినా ప్రాణాలకు ఇది చాలా ప్రమాదకరం. అందుకే అక్కడ daily ambulances and medical emergencies కనిపిస్తూనే ఉంటాయి. బయట నుంచి చూస్తే ఇది ఒక ప్రాంతానికి చెందిన సమస్యలా అనిపించొచ్చు. కానీ నిజానికి చాలా అర్బన్ సిటీస్లో కనిపిస్తున్న డ్రగ్ క్రైసిస్లో ఉన్న ఎక్స్ట్రీమ్ ఎగ్జాంపుల్ మాత్రమే. కెన్సింగ్టన్లో ప్రత్యేకంగా కనిపించడానికి కారణం ఏంటంటే, ఈ సమస్య అక్కడ చాలా ఎక్కువగా ఉండడం. చివరగా మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అక్కడ ఉన్న మనుషులు జాంబీస్ కాదు. వాళ్ళు నేరస్తులు కూడా కాదు. వాళ్ళు ఒక శక్తివంతమైన కెమికల్ డ్రగ్ ప్రభావంలో ఉన్న మనుషులు. ఆ డ్రగ్ శరీరాన్ని ఎలా నియంత్రిస్తుందో మనం అర్థం చేసుకుంటేనే ఆ విజువల్స్ ఎందుకు అలా ఉంటాయో అర్థమవుతుంది. ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ ఎవరిని క్రిటిసైజ్ చేయడం కాదు. ఎవరిని భయపెట్టడం కూడా కాదు. కేవలం ఒక విషయం అర్థం చేసుకోవడం మాత్రమే. అదేంటంటే, సోషల్ మీడియాలో వైరల్ అయ్యే ఆ వీడియోలు వెనుక ఉన్న నిజమైన కారణం ఏమిటి? అండ్ అదేవిధంగా ఆ మనుషులు ఎందుకు అలా కనిపిస్తున్నారు? అసలు సమస్య ఏ డ్రగ్ వల్ల వచ్చింది అన్న విషయం. ఈ డ్రగ్ ఎవరు చేస్తున్నారు? ఈ డ్రగ్ ఎందుకు ఇంకా బ్యాన్ అవ్వలేదు? అంత military force, big hospitals, scientist and everything ఉన్న దేశంలో ఎందుకు కంట్రోల్ అవ్వడం లేదు? వీటిని తెలుసుకోవాలని ఉంటే పార్ట్ 2 అని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పెట్టి పెట్టగానే మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.